బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే వైయస్ షర్మిల ఇంటికి చేరుకున్నారట సీఎం జగన్. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి నిన్న వైఎస్ జగన్పై రాళ్ల దాడి జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయం తెలిసి అభిమానులు, కుటుంబ సభ్యులు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. ఈ విషయంపై వైఎస్ షర్మిల సైతం స్పందించారు. మరి ఈ తరుణంలోనే ఈ విషయం గురించి కొన్ని విషయాలు వైఎస్ షర్మిలతో చర్చించడం కోసం తన ఇంటికి చేరుకున్నారట సీఎం జగన్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని, మరి హింసను ప్రతి ప్రజాస్వామిక వాదులు అంతా ఖండించాల్సిందే అని మరి పేర్కొన్న వైసీపీ షర్మిల, సోదరుడు జగన్ త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని మరి పోస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఏదేమైనప్పటికీ సీఎం జగన్పై ఇలా దాడి చేయడం అనేది బాధాకరం అంటూ కూడా ప్రతి ఒక్కరూ వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ఈ తరుణంలోనే తన సోదరి అయిన వైఎస్ షర్మిల గారు సైతం స్పందించారు. అంతేకాకుండా సీఎం జగన్ గారు తొందరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి అంటూ కూడా మరి ఎంతో ఆవేదనకి గురయ్యారు వైఎస్ షర్మిల గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.